అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పౌర్ణమి అమావాస్యల ఒక మంచి కథ చెప్తున్నానండి, మీరు శ్రద్ధగా వినండి. అయితే ఒకానొక గ్రామంలో ఒక దంపతులు ఉండేవారు. వారిద్దరికీ ఒక అమ్మాయి కలిగింది. ఆ అమ్మాయి కొంచెం వయసు వస్తున్న సమయంలో వాళ్ళ అమ్మకి ఆరోగ్యం చెడిపోయి ఇంకా వాళ్ళమ్మ మంచాన పడి పూర్తిగా లేవలేని స్థితిలో దైవైక్యం చెందింది. తర్వాత ఏ చేసేదేమీ లేక ఆ పిల్ల తండ్రి ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. ఇంకా సవతి తల్లి అవుతుంది ఆమె. ఆ పాపని అస్సలు సరిగ్గా చూసుకోదు. మళ్ళీ ఆమెకు ఇంకొక మగ సంతానము ఆడ సంతానము కలుగుతాయి. అంటే మొత్తం ముగ్గురు పిల్లలు. పెద్ద పాప పేరు పౌర్ణమి, చిన్న ఇంకా వీళ్ళకి కలిగిన పిల్లల పేర్లు అమావాస్య, కిషోర్. అయితే ఈ విధంగా వాళ్ళు ముగ్గురు పెరిగి పెద్దగా అవుతూ ఉంటారు. ఇంకా ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిడికి వస్తారు. అయితే ఆయన వాళ్ళ ఆవిడతో అంటాడు, మరి పిల్లలిద్దరూ పౌర్ణమి అమావాస్యలు పెద్దగా అయ్యారు కదా, పెద్ద పాప పౌర్ణమి కాబట్టి మనం ఫస్ట్ పౌర్ణమికి పెళ్లి చేద్దాము అని అంటాడు. అనే వరకల్లా వాళ్ళ ఆవిడ అంటుంది, కాదు ఫస్ట్ మనము బాబుకు పెళ్లి చేద్దాము, కొడుకుకు పెళ్లి చేస్తే కోడలు వస్తుంది, అన్నీ చూసుకుంటుంది, ఫస్ట్ కోడలు రావాలి అంటే సరే అని అంటే ఇంకా ఫస్ట్ కొడుకుకు పెళ్లి చేస్తారు. కొడుకుకు పెళ్లి చేస్తే ఇంకా కోడలు వస్తుంది. కొన్ని రోజులు ఇట్లానే గడుస్తూ ఉంటుంది. పౌర్ణిమను పెద్ద కోడలు ఇద్దరు ఎంతో సంతోషంగా స్నేహంగా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకంటే పౌర్ణిమది సాత్వికమైన స్వభావము, అందరిలో కలిసిపోయే గుణము, ధార్మిక చింతన, ఓపిక ఉన్న మనిషి కాబట్టి వదినతో కూడా అంతే ప్రేమగా ఉంటుంది. ఆ వదిన వచ్చిన కోడలు కూడా అంతే సాత్విక గుణవంతురాలు కాబట్టి వాళ్ళిద్దరికీ స్నేహం కుదురుతుంది. అయితే అమావాస్యకి మాత్రము ఓపిక ఓరిమి లేనితనం వల్ల ఆమె చాలా కోపిష్టి. ఇంకా వదిన మీద ఎప్పుడు ఇది చేస్తే అది చేయలేదు, అది చేస్తే ఇది చేయలేదు అని వదినతో పోట్లాడుతూ అమ్మకి వదిన మీద పౌర్ణిమ మీద ఎక్కించి చెప్తూ దూషణాలు ఆడుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా వదిన కూడా సరే ఈవిడింతే అని చెప్పి ఆవిడని ఏమనదు. కాకపోతే పెద్ద పా పెద్ద పాపతో పౌర్ణిమతో మాత్రం స్నేహంగా ఉంటుంది, ఈమెతో మాత్రం ఎంతకంతే ఉంటుంది. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. కొంతకాలం గడిచిన తర్వాత ఇంకా పౌర్ణిమ వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ అమ్మతో అంటాడు, ఇంకా మనం పౌర్ణిమకు పెళ్లి చేద్దాము, కోడలు వచ్చేసింది కదా అని అంటే, సరే పౌర్ణిమకి మళ్ళీ అమావాస్యకి ఇంకా ఎంత రెండు సంవత్సరాలే కదా, పెద్ద చిన్న ఇద్దరు పిల్లలకి కలిపి ఒక్కసారే చేద్దాము, కాకపోతే మన దగ్గర ఎక్కువ ఆస్తి కట్నం ఇవ్వడానికి ఎక్కువ లేదు కాబట్టి మనం పౌర్ణిమకు మాత్రము ఇంకా ఒక పేదింటి కుటుంబానికి సంబంధం తీసుకొద్దాము. ఎందుకంటే పౌర్ణిమ ఎక్కడున్నా కానీ తను అన్నీ సర్దుకుపోగలుగుతుంది, తనకి పని అంతా మంచిగా చక్కగా వస్తుంది కాబట్టి మనము పౌర్ణిమని ఎక్కడిచ్చినా సర్దుకుంటుంది. కానీ అమావాస్య మాత్రం అట్లా కాదు కాబట్టి అమావాస్యకి పెద్ద ఇల్లు మంచి ఉన్న ఇంటి సంబంధము ఇద్దాము, తనకి పని చేత కాదు, ఓపిక లేదు కాబట్టి మనం కట్నం అంతా సా అమావాస్యకి ఇచ్చి మంచి అల్లుడిని తీసుకొచ్చుకుందాము అని చెప్పేస్తే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ పౌర్ణిమకేమో చిన్న బీద ఇంటి సంబంధానికి ఇస్తారు, కానీ సంస్కారవంతమైన కుటుంబానికి ఇస్తారు. ఇంకా అమావాస్యని కూడా సంస్కారవంతమైన కుటుంబమే కానీ పెద్ద ఇంటి సంబంధానికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అయితే ఇంకా తను పౌర్ణమి వెళ్ళిపోతూ ఉంటే తల్లిగారింటి నుండి అత్తగారింటికి వెళ్తుంటే కనీసం సారె కూడా పెట్టకుండా నిజమైన సవితి తల్లి ఎట్లా ప్రవర్తిస్తుందో అట్లనే ప్రవర్తించి ఇంకా పౌర్ణమికి పౌర్ణమికి పంపిస్తూ ఉంటుంది. అమావాస్యకు మాత్రం అన్ని రకాల చీరలు సారెలు పెట్టి పంపిస్తూ ఉంటుంది. ఇంకా పౌర్ణిమ బాధపడుతూ అమ్మ లేకపోతే ఇట్లనే ఉంటుంది అని బాధపడుతూ ఇంకా చేసేది ఏమీ లేక తన సంసారం తను చూసుకుంటూ సంతోషంగా తన భర్త తన అత్తమామలతో ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటూ ఉన్న దాంట్లోనే సర్దుకొని సంతోషంగా దైవ సేవ చేస్తూ నిరంతరం భక్తి భావనతో ఇల్లు చక్కదిద్దుకుంటూ ఉంటూ ఉంటుంది. అమావాస్య కూడా తన సంసారం పెద్ద ఇంట్లో అత్తగారింట్లో ఉండి ఇంకా ఒకరోజు ఒక వ్రతం చేద్దామని అనుకొని పెద్ద ఎత్తున వైభవంగా వ్రతం చేద్దామనుకొని అందరినీ పిలుస్తుంది. కానీ పౌర్ణమిని మాత్రం పిలవదు. అయితే పౌర్ణమి వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఆవిడ, అదేంది మీ చెల్లెలు నిన్ను వ్రతానికి పిలవలేదా, పేరింటానికి పిలవలేదా అని అడిగితే, లేదు నాకు తెలియదు పిలవలేదు అని అంటే, మరి రా అంటే అయ్యో పిలవకపోతే నేను ఎట్లా రావాలి అంటే, మర్చిపోయిందేమో సొంత చెల్లెలే కదా ఏం కాదులే నాతో పాటు నువ్వు రా అంటే సరే అని చక్కగా తయారయ్యి తను కూడా తన చెల్లెలు అమావాస్య ఇంటికి ప్రేమగా పేరంటానికి వెళ్తుంది. అయితే అమావాస్య పౌర్ణమిని చూసి, పిలవని పేరంటానికి ఎట్లా వచ్చినావు నువ్వు, ఎందుకు వచ్చినావు, నిన్ను ఎవరు పిలిచిండ్రు అని ఇంకా తిడుతూ దూషిస్తూ ఉంటే, ఇంకా సాత్విక స్వభావురాలైన పౌర్ణమి, అయ్యో ప నువ్వు నా సొంత చెల్లెలివి, నువ్వు పేరింటం వ్రతం చేసుకుంటే నువ్వు నన్ను పిలవాలా, అది నేనే ఇంకా రక్త సంబంధం కదా అని నేనే చనువు చేసుకొని వచ్చినానంటే, సరే వచ్చినవేదో వచ్చినావు, ఎవరితో మాట్లాడకు, అక్కడ దూరంగా వెళ్ళి మూల కూర్చో, వ్రతం కాగానే మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అంటే సరే అని దూరంగా కూర్చుంటుంది పౌర్ణమి. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత పౌర్ణమికి మాత్రము పేరంటాళ్ళందరికీ ఇచ్చినట్లు వాయినాలు ఏమీ ఇవ్వదు. ఇంకా తను సరే బాధపడుతూ ఇంకా తన ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనసులో చాలా బాధపడుతూ ఎందుకు నా సొంత చెల్లెలు ఇట్లా చేసింది అని, ఆమెకి ఎప్పుడూ లేనిది మా అమ్మ లేని లోటు తెలుస్తుంది అన్నట్టు బాధపడి ఎవరికీ చెప్పుకోలేక తను తన ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా తన భర్తకి కానీ అత్తమామకి కానీ ఎవరికి ఈ విషయం చెప్పదు. తనలో తనే బాధపడుతూ ఇంటి పనులన్నీ చక్కదిద్దేసి వంట అది అన్నీ చేసేసి ఇంకా ఎక్కడక్కడ అన్నీ సర్దేసి శు ఇల్లంతా శుభ్రపరిచి వాళ్ళ భర్తతో ఇట్లా అంటుంది, నేను ఈరోజు రాత్రి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి రేపు పొద్దున తెల్లారి మళ్ళీ నేను ఇంటికి వచ్చేస్తాను ఇంకా అని అంటే, సరే వెళ్ళిరా అంటే తను వాళ్ళ అత్త మామకు కూడా చెప్పేసి వెళ్తుంది. తను అడవిలోంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఒక ముసలావిడ కనిపిస్తుంది. వాళ్ళ ఆవిడ వెనకాల ఒక తులసి చెట్టు ఉంటుంది. అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని ఆ పౌర్ణమిని ఆ ముసలావిడ అడిగితే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని అంటే, సరే నువ్వు వెళ్తున్నావు కదా, నాకు ఓపిక లేదు, నేను ముసలైపోయినా, నాకు వయసు అయిపోయింది, తులసి చెట్టు అంతా నీరు లేక ఎండిపోయిందమ్మా, కొంచెం తులసి చెట్టులో నీళ్ళు పోసి పెడతావా, తులసి చెట్టు కోట కూడా శుభ్రపరిచి వెళ్తావా అని అంటే, సరే అట్లనే అని చెప్పేసి సాత్విక స్వభావురాలైన పౌర్ణమి మంచిగా తులసి చెట్టుకి నీళ్ళు పోసి తులసి కోట చుట్టూ శుభ్రపరిచి ముగ్గు వేసి ఆ పెద్ద ఆవిడకి కూడా మంచిగా శుభ్రపరిచి తాగడానికి నీళ్ళు ఇచ్చి వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఇంకా ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్తుంది. అట్లా వెళ్తున్న దారిలో ఇంకొక ముసలాయన కనిపిస్తాడు. అమ్మ అమ్మ అని పిలవగానే పాపం పౌర్ణిమ ఆయన దగ్గరికి వెళ్తే, అమ్మ నాకు అన్నీ దెబ్బలు తాగి తగిలినాయి, ఈ దెబ్బలకి కొంచెం మందు రాసి నాకు కొంచెం కాళ్ళు చేతులు నొక్కవా అని అంటే సరే అని ఆమె ఆ దెబ్బలకన్నిటికీ మందు రాసి ఆయన కాళ్ళు చేతులు ఒత్తి ఆయనకి కూడా కొన్ని నీళ్ళు ఇచ్చి వెళ్ళొస్తాను అని అంటే ఆయన కూడా ఆశీర్వాదం చేసి పంపిస్తాడు. అట్లనే వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకో ముసలావిడ కనిపిస్తుంది. ఇంకో ముసలావిడ కనిపించి అమ్మ అమ్మ అని పిలిస్తే సరే అని తను వెళ్ళి ఏందమ్మా అని అడిగితే, ఈ నా వెనకాల గుడి ఉంది చూడు, ఈ గుడిలో ఇంకా నాకు నేనే పనంతా చేసేదాన్ని, ఇవాళ నాకు ఓపిక లేక నేను పనంతా చేయలేకపోతున్నా, పూజకి సమయం అవుతుంది, పూజారి వస్తాడు, కొంచెము గుడి చుట్టూ శుభ్రపరిచి ముగ్గులేసి గుడిని శుభ్రపరిచి నాకు కొన్ని నీళ్ళు మంచి నీళ్ళు ఇచ్చి వెళ్ళమ్మా అంటే సరే అని ఇంకా సాత్విక స్వభావమురాలు ధార్మిక చింతన కలిగిన ఆమె గుడి చుట్టూను శుభ్రపరిచి మంచిగా ముగ్గులు అన్నీ వేసి ఇంకా ముసలావిడకి నీళ్ళు తాగడానికి నీళ్ళు ఇచ్చి వెళ్ళొస్తానని నమస్కారం చేసి వెళ్తూ ఉంటుంది. అయితే పౌర్ణిమ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఒక సరస్సు, ఒక చెరువు దాటి ఇంకా అటు గట్టుకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు, ఈ గట్టు నుండి ఆ గట్టుకు వెళ్ళాలి. అయితే ఈ గట్టు వరకు రాగానే అక్కడ ఒక ముసలావిడ కూర్చొని అమ్మ అమ్మ అని పిలుస్తుంది. పిలిస్తే తను వెళ్తుంది. ఏందమ్మా అని అడిగితే, నా జడలో మొత్తం పేర్లు అయినాయమ్మా, ముసలిదాన్ని, నాకు అసలు చే దువ్వుకోవడానికి చేతుల్లో ఓపిక లేదు, నా జడంతా దువ్వి మంచిగా నీ శుభ్రంగా జడ వేయి తల్లి అంటే సరే అమ్మా అని చెప్పి మంచిగా శుభ్రంగా పేర్లన్నీ దువ్వేసి శుభ్రంగా జడ వేసి ఆవిడని శుభ్రంగా తయారు చేసి ఆవిడకి కూడా మంచి నీళ్ళు ఇచ్చి ఆవిడ ఆశీర్వాదం తీసుకోగా ఆ ముసలావిడ అంటది, అమ్మ నువ్వు ఆ ఆ గట్టుకు వెళ్ళేది ఉంటే ఇక పడవ ఉంది, పడవ ఎక్కి వెళ్ళమ్మా అంటే సరేనని ఆ పడవ ఎక్కి ఆ గట్టుకు వెళ్తుంది పౌర్ణమి. అయితే తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళగానే వదిన అమ్మ వచ్చినవా అని ఆడబిడ్డని మంచిగా ప్రేమగా ఇంట్లోకి తీసుకొని వెళ్ళి సాదరంగా అభిమానిస్తుంది. కానీ వాళ్ళ సవితి తల్లి మాత్రం, ఏమి ఇప్పుడు ఎందుకు వచ్చినావు, అమ్మో ఇంత మంచిగా అయ్యావేంది, రోజు మంచిగా తింటున్నావా, ఇన్ని మంచి మంచి చీరలు కట్టుకున్నావు, పేద ఇంటి దానివి కదా నువ్వు అని మీ మీ ఆయనని సతాయిస్తున్నావా అది ఇది అని అసలు వచ్చినవా ప్రేమగా మాట్లాడకుండా తిడుతూనే ఉంటుంది. ఇంకా పౌర్ణమి అసలే బాధపడుతూ ఉంటుంది, ఇంకా బాధపడుతూ ఉంటుంది. కానీ వాళ్ళ నాన్న వచ్చినవా తల్లి అనగానే కళ్ళల్లో నీళ్లు తీసుకొని నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న ఆశీర్వాదం తీసుకొని ఇంకా వదిన కబుర్లు చెప్తుంటే వదిన దగ్గరికి వెళ్తుంది. కానీ అమావాస్య ఇట్లా చేసిన సంగతి వదినకు చెప్పలేదు, భర్తకి చెప్పలేదు, తండ్రికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. ఇంకా మస్ మరుసటి రోజు తెల్లారి ఇంకా నేను వెళ్ళొస్తా వదిన అంటే ఉండు నేను ఒక చీర ఇస్తా అని చీర పెట్టి పసుపు కుంకుమ ఇచ్చి వదిన పంపిస్తుంది. ఇంకా అదే చీర తీసుకొని ఇంకా ఆమె మళ్ళీ ఆ సరస్సు నుండి ఆ చెరువు గట్టు నుండి ఈ చెరువు గట్టుకి ఆ పడవలోనే వస్తుంది. ఇటు గట్టుకి రాగానే ఆ ముసలావిడ అక్కడే కూర్చొని ఉంటుంది. అమ్మ నువ్వు నాకు నిన్న సేవ చేసినావమ్మా, నా కన్న తల్లి లాంటి దానివి నువ్వు, ఇదిగో నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేవు, రేగుపళ్ళు ఉన్నాయి తీసుకో అంటే ఇంకా పౌర్ణమి తన కొంగు చాపితే ఆ కొంగులో రేగుపళ్ళు వేస్తుంది. సంతోషంగా ఆ రేగుపళ్ళు తీసుకొని తను వెళ్తూ వెళ్తూ ఉంటుంది. ఆవిడ ఎవరో కాదు, సాక్షాత్తు గంగాదేవి. మళ్ళీ వెళ్తున్న సమయంలో ఇంకో ముసలావిడ కనిపిస్తుంది. తులసి చెట్టు అంతా నిన్న మంచి శుభ్రపరిచి మంచిగా ఇచ్చేసినావు తల్లి, నీ దగ్గర ఇవ్వడానికి ఇగో నా దగ్గర తులసి దళాలే ఉన్నాయి అని చెప్పి అనగా ఆమె పౌర్ణమి తన కొంగు చాపితే ఆ కొంగులో తులసి దళాలు వేస్తుంది. ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, లక్ష్మీదేవి. మళ్ళీ వెళ్తుంటే మళ్ళీ ముసలాయన కనిపించి, అమ్మ నిన్న నా గాయాలకి మందు రాసినావు, నాకెంతో మంచిగా రాత్రి నిద్ర పట్టిందమ్మా, ఇగో నీ దగ్గర ఇవ్వడానికి నా దగ్గర విభూతి మాత్రమే ఉంది అంటే ఇంకా ఆ విభూతిని తను కొంగులో కొంగు చాపితే ఆ కొంగులో విభూతి వేస్తాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు పరమశివుడు. మళ్ళీ వెళ్తున్న దారిలో గుడి శుభ్రం చే చేయమని చెప్పిన ముసలావిడ కనిపించి ఆమెను పిలిచి, అమ్మ నిన్న గుడి అంతా శుభ్రం చేశావు, నిన్న సాక్షాత్తు అమ్మవారే వచ్చినట్టు అనిపించింది అని చెప్పి, ఇగో నీ దగ్గర ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేవు, నిన్న హోమం చేసిన ఇంకా ఇవి బొగ్గులే ఉన్నాయి అంటే సరే అని ఆమె కొంగు చాపితే ఆ బొగ్గులని ఆ కొంగులో వేస్తుంది ఆ పార్వతీదేవి, సాక్షాత్తు పార్వతీదేవి ఆవిడ. తను తన అత్తగారింటికి వెళ్ళి ఇంకా వాళ్ళ భర్తతో కాసేపు మాట్లాడి ఇంటి పనులన్నీ చకచకా చేసేసి వంట చేసి అత్తమామకి భర్తకి తను అందరు కలిసి తినేసి ఎక్కడిదక్కడ శుభ్రపరిచేసి పడుకుంటుంది.
ఇంకా.
తను తీసుకెళ్ళిన మూటని ఒక మూటలాగా కట్టి ఇంకా ఒక మూలకు పెట్టి పడుకుంటుంది. తర్వాత తెల్లారుజామున తను ఇల్లు ఊడుస్తూ ఉంటే తన భర్త వచ్చి, ఏంటి పౌర్ణమి నిన్న ఎక్కడి నుంచి ఇవన్నీ తీసుకొచ్చినావు, ఎక్కడికి వెళ్ళినావు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అని వెళ్ళినావు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఏంటి అని చూస్తే వజ్ర వైడూర్యాలు, ఆభరణాలు, ఏడు వారణాల నగలు, బంగారు నాణాలు, ఎన్నో పైసలు అన్నీ అక్కడ చకచకా మెరుస్తూ ఉంటాయి. మొత్తం ఆ రూమ్ నిండా మెరుస్తూ ఉంటాయి. అయితే తను చెప్తుంది, ఇట్లా ఇట్లా నిన్న నలుగురు ముసలి వాళ్ళు ఇట్లా కలిశారు, వాళ్ళకి నేను సేవ చేసిన, వాళ్ళు నాకు అవి ఇచ్చినవి నేను మూటగట్టి అక్కడ పెడితే ఇవి ఇట్లా అయినాయి అంటే అత్త మామ ఇదంతా విన్న అత్త మామ భర్త, ఇదంతా నీ పుణ్యమే, నువ్వు చేసుకున్న పుణ్యమే, నీ సాత్విక స్వభావము, నీ ధార్మిక చింతన, నీ ఓపికకి ఇవాళ వచ్చిన లాభమే ఇది, నీ పుణ్యమే ఇది, నువ్వు మా కోడలుగా రావడం మాకెంతో పుణ్యము అదృష్టము అని చెప్పి అత్తమామలు ఎంతో ప్రేమగా ఆదరంగా కోడల్ని సంతోషంగా దగ్గరికి తీసుకొని ఇంకా కొడుకు కోడలు అత్తమామ అందరూ పెద్ద రాజభవనం లాంటి ఇంద్రభవనం లాంటి ఇంట్లో మంచిగా ఉంటారు. వాళ్ళకి అన్నానికి బట్టకి దేనికి లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇది ఆ నోట ఈ నోట పడి ఇంకా వాళ్ళ అమావాస్య చెవిన పడుతుంది. ఇట్లా ఇట్లా పడేసరికి తనకి ఓర్చుకోలేక ఇంకా అట్లెట్లా నాకన్నా పెద్ద ఇంటి కోడలు ఎట్లా అవుతుంది పౌర్ణమి అని చెప్పి అడగడానికని వాళ్ళ అక్క ఇంటికి పౌర్ణమి ఇంటికి వస్తుంది అమావాస్య. ఏంది నువ్వు నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినవంట, ఏం తెచ్చుకున్నావు, నీకు వదిన ఏమిచ్చింది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ధనం అంతా నీకు ఇచ్చేసిందా వదిన, ఎందుకు ఇట్లా ఇంత ఒకసారి నీకు ఇంత ఎట్లొచ్చింది ఆస్తి, ఇదంతా వైభవం నీకు ఎట్లొచ్చింది అని అడిగితే, ఏమీ లేదు, నువ్వు నన్ను బాధ పెట్టినావు కదా, నువ్వు నన్ను బాధ పెట్టినావు, నేను ఇంకా మా అత్త మామతోని మా ఆయనతోని ఏది చెప్పలేదు, అమ్మ వాళ్ళ ఇంటి పరువు తీయకూడదు అని ఏమీ చెప్పకుండా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అక్కడ అమ్మతో నాన్నతో వదినతో అన్నతో కూడా నేను ఏమీ చెప్పలేదు, వదిన నాకు ఒక చీర పెట్టింది, అదే చీర నేను తీసుకొని వచ్చిన అంతే, కానీ నేను ఎవరితో ఏమీ చెప్పలేదు, కానీ మనసులో మాత్రం చాలా బాధపడ్డా అని చెప్తుంది. అది విని అమావాస్య తన భర్త ఇంటి తన ఇంటికి వెళ్ళి తన భర్త దగ్గరికి వెళ్ళి, మీరు నన్ను కోప్పడండి, మీరు నన్ను బాధ పెట్టండి, రెండు కొట్టండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చీర తెచ్చుకుంటే నాకు కూడా ధనం వస్తుంది అని చెప్తే చేసేదేమీ లేక రెండు కొట్లు కొడతాడు వాళ్ళ ఆయన. ఇంకా ఆమె వెళ్తూ వెళ్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. అయితే పౌర్ణమికి కనిపించినట్లే ఇవి ఈ నలుగురు కనిపిస్తారు. అయితే ఆ నలుగురితో అమావాస్య ఇష్టం ఉన్నట్టు తిట్లతో మాట్లాడి వాళ్ళని దూషిస్తూ, ఇంకా నాకు ఇందంతా చేసే ఓపిక ఏమీ లేదు, నాకు పని పాట ఏమీ లేదనుకుంటున్నారా, అది ఇది అని వాళ్ళని తిడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మతో ఇంకా అమావాస్య పౌర్ణమికి ఏమో ఇచ్చిందమ్మా అని ఇట్లా చెప్తూ ఉంటుంది అమావాస్య. వదిన పౌర్ణమికి ఏమో ఇచ్చింది, ఒక ఒకటే రోజులో ఇంత ధనవంతురాలు ఎట్లయిపోతుంది, అక్క నాకేమి ఇవ్వలేదు, మన ఇంట్లో ఉన్నదంతా ఇచ్చింది అది ఇది అని వదిన మీద ఎక్కించి చెప్తూ ఉంటుంది. పైగా అక్కడ కూడా వాళ్ళ అత్త కోడళ్ళకి కొట్లాటను పెడుతుంది అమావాస్య. ఇంకా ఆమె అత్త కోడల్ని పిలిచి ఇంకా చివాట్లు పెడుతుంటుంది. చేసేదేం లేక వీళ్ళు మారారు అని చెప్పి వాళ్ళతో ఏమీ అనకుండా నేనేమి ఇవ్వలేదు, ఒక చీర ఒకటే ఇచ్చినాను, ఆడబిడ్డకి చీర కూడా పెట్టకపోతే ఎట్లా అని చెప్పి చీర ఒకటే ఇచ్చిన అని చెప్పేసి తను ఇంకా మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంటుంది. వీరు మారరు అని చెప్పి తను లోపలికి వెళ్ళిపోతుంది. అయితే మరుసటి రోజు అమావాస్య కూడా నేను వెళ్తున్నానని చెప్తే ఇంకా కోడల్ని పిలిచి పౌర్ణమికి ఇచ్చినట్టే అమావాస్యకు కూడా చీర ఇయ్యు అంటే ఉన్నా కానీ వీళ్ళ మనస్తత్వానికి ఆమె నచ్చక నా దగ్గర చీర లేదు ఏం లేదని చెప్పేస్తుంది. చెప్తే సరేలే అదేమిచ్చేది నేనే నా బిడ్డకి ఇచ్చుకుంటా అని చెప్పి తన దగ్గర ఉన్న చీరలన్నీ మూటగట్టి అమావాస్యకి ఇస్తుంది వాళ్ళ అమ్మ. ఆ చీరల మూట తీసుకొని అమావాస్య తన ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా పౌర్ణిమ చెప్పినట్టే ఆ మూటని ఒక మూలకు ఒక గదిలో మూలకు పెట్టేసి రాత్రి పడుకుంటుంది. తెల్లారి లేసేవరకు అమావాస్య వల్ల భర్త అమావాస్య దగ్గరకు వచ్చి నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం తీసుకొచ్చినావు, అన్ని విషనాగులు, విషపూరితమైన కీటకాలు, విషసర్పాలు, తేళ్ళు ఇవన్నీ ఏంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు, ఇంట్లో మనం ఉండలేం, గబగబా నడు బయటకి నడువు అని బయటకి తీసుకొని వాళ్ళ అమావాస్యని తీసుకొని వస్తాడు వాళ్ళ భర్త. వాళ్ళిద్దరు బయటకి రాగానే ఇంకా ఇల్లంతా కాలిపోతుంది. ఇదంతా చూసి భర్త అంటాడు, ఏంది ఎక్కడికి వెళ్ళినావు, ఎందుకు ఇట్లా చేసినావు అని అంటే మన అక్క మా అక్కని అడుగుదాం పదండి వెళ్దాము అని వెళ్తారు. వెళ్తే ఏందక్క నువ్వు చెప్పినట్టే నేను చేస్తే నాకు ఇట్లా జరిగింది, నీకు అట్లా జరిగింది అని అంటే పౌర్ణిమ వల్ల ఆయన అమావాస్యతోని ఇట్లా అంటాడు, పౌర్ణిమ మంచి గుణవంతురాలు, సాత్విక గుణవంతురాలు, మంచి స్వభావం, అత్తమామలని ప్రేమగా చూసుకుంటుంది, భర్తని ఇల్లుని చక్కగా చూసుకుంటుంది, ఆమెలాగా ఓపిక నీకు లేదు కాబట్టే నీకు ఇవాళ ఇట్లా అయింది. పౌర్ణిమకి నిన్న సాక్షాత్తు దేవుళ్ళే దర్శనమిచ్చి దేవతలే ఆమెకి దానం ధాన్యం అన్నీ పుష్ట పుష్కలంగా ఇచ్చారు అని చెప్తాడు పౌర్ణిమ వల్ల ఆయన. ఇదంతా తెలుసుకొని పౌర్ణమి సవితి తల్లి కూడా వచ్చి మాదే తప్పు జరిగింది అని అనుకొని ఇక వాళ్ళు కూడా మారిపోతారు. మేము కూడా మంచిగా నీతిగా నిజాయితీగా ఓర్పుతో సహనంతో ధార్మిక చింతనతో దైవ సేవతో ఉంటూ మేము కూడా నిరంతరం భక్తి భావనలో ఉంటామని చెప్పి వాళ్ళు కూడా మారిపోతారు. మనం కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఏంటంటే పౌర్ణిమకి ఎట్లనైతే వైభవాన్ని వైభోగాన్ని ఇచ్చావో తండ్రి, మాకు కూడా అట్లనే వైభవాన్ని వైభోగాన్ని సుఖ సంపత్తిని ఇవ్వు అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఇదండి ఇవాళ పౌర్ణిమ అమావాస్యల కథ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.